అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండవ పీఆర్సీ మరియు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల ప్రకటనపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి డిఏలు, పీఆర్సీలను వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉద్యోగులకి ఇచ్చిన హామీలు అమలు చేయాలి. టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చకినాల అనిల్ కుమార్ గారు డిమాండ్ చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు బకాయిగా పడినటువంటి 4 వాయిదాల డిఏను, అంటే 2025 జనవరి డిఏను మినహాయిస్తే మొత్తం 2023 సంవత్సరానికి గాను జనవరి జూలై డిఎల్ 2, 2024 సంవత్సరానికి సంబంధించి జనవరి జూలై డిఎల్ 2, మొత్తం 4 డిఏ బకాయిలను, అలాగే జూలై 2023 నుంచి అమలు చేయాల్సిన కొత్త పీఆర్సీని అడగొద్దని, అవి కావాలి అంటే నెల నెలా జీతాలు ఇవ్వలేమని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించడాన్ని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండించింది. ఉద్యోగులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, వారికి న్యాయంగా రావాల్సినటువంటి బకాయిలను లేదా వారు దాచుకున్నటువంటి సొమ్మును వారికే తిరిగి చెల్లించాలని మాత్రమే అడుగుతున్నారని టీపీటీఎఫ్ స్పష్టం చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో నిర్దిష్ట గడువుతో పలు సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. సగం మంది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మాత్రమే నెల మొదటి తేదీన వేతనాలు ఇవ్వడం మినహా మరి ఏ సమస్య పరిష్కారం కాలేదన్నారు. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలల సమయం ఇచ్చామని, ఈ కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, నూతన పథకాలకు వేల కోట్ల రూపాయలు కేటాయించి అమలు చేస్తున్న ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సిన వేతనాలు, బకాయిలకు డబ్బులు లేవని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇక ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో మరియు ప్రజల్లోనూ భాగంగా ఉన్నారు. వారి సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. 5 నెలల క్రితం ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులతో జరిపిన సమావేశంలో వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆర్థికపరమైన సమస్యలను పరిష్కారం చేస్తామని, ఈలోగా ఆర్థిక భారం లేని సమస్యలను శాఖల వారీగా పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి స్వయంగా హామీ ఇచ్చారు. అయితే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు, కానీ ఇప్పటివరకు ఏ శాఖ ప్రతినిధులతోనూ మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరగలేదు. ఆర్థిక, ఆర్థికేతర అనే తేడా లేకుండా ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందని టీపీటీఎఫ్ ఆరోపించడం జరిగింది.